Kurnool parliament నియోజకవర్గంలో congress పార్టీ అభ్యర్థి మల్లు రవి విస్తృతంగా పర్యటిస్తున్నారు. congress ఇచ్చిన గ్యారంటీలను నెరవేరుస్తామని భరోసా కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన మల్లు రవి ఎక్కడికి వెళ్లినా congress కు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. రుణమాఫీ, రైతు బీమా వంటి అంశాలపై ప్రతిపక్ష పార్టీలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయంటున్న మల్లు రవితో మా ప్రతినిధి Balaswamy face to face.
Congress party అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ మల్లు రవి పార్లమెంటు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వారిని అడిగి ప్రచారంలో ప్రజల ముందుకెళ్ళినప్పుడు ఏ అంశాలను వారి ముందు చెప్పి ఓట్లు అడుగుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
ప్రచారంలో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, వాటి గురించే ప్రజలు అడుగుతున్నారు. ఆరు గ్యారంటీలో ఐదు అమలైనవి, ఇంకొకటి కాలేదంటే అది కూడా ఎలక్షన్ అయిన తర్వాత అవుతుందని చెప్పడం జరిగింది. వీటితో పాటు రాహుల్ గాంధీ మొన్న ప్రకటించినటువంటి మహిళలకి లక్ష రూపాయలు, అదే రకంగా డిగ్రీ డిప్లొమా చేసిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చి ట్రైనింగ్ చేయటం, మరి ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకి రోజుకు నాలుగు వందల రూపాయలు ఇవ్వటం, రైతులకి పెట్టుబడి పెట్టుబడిలో సగం కలిపి కనీస మద్దతు ధర కలపటం, బీసీ జనగణన చేసి జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ ఇవ్వటం, ఇవన్నీ కూడా ప్రజల ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గర పోతున్నాయి. పాంప్లెట్స్ కూడా తయారు చేసి మేము ఇంటింటికి ఇవ్వటం జరుగుతుంది. అన్నీ ఇవి ఈ పాంప్లెట్స్ ద్వారా ఆరు రేవంత్ రెడ్డి గారి గ్యారంటీలు, ఐదు మన రాహుల్ గాంధీ గ్యారంటీస్, వీటి ద్వారా ప్రజలు congress పార్టీకి అనుకూలంగా ఉండటమే కాకుండా రేపు వచ్చే ఎన్నికల్లో congress పార్టీకే ఓటేసి వారి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం congress పార్టీ కావాలని కోరుకుంటున్నాను.
ప్రజల నుండి స్పందన ఎలా వస్తుంది?
ప్రజల నుంచి చాలా అనుకూలమైన స్పందన. ఒక బంధువు ఇంటికి వస్తే ఏ రకంగా గౌరవించి మాట్లాడతారో ఆ రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మెగారెడ్డి గారితో కలిసి నేను తిరుగుతున్నాను. ఎక్కడ చూసినా ప్రజలు ఒక మా మా సొంత మనిషి, మా అన్న, మా తమ్ముడు, మాకు అనుకూలమైన మనిషి వచ్చాడనే విధంగా నెల కిందనే ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల్లోనే ప్రజల సమస్యల గురించి తిరుగుతున్నాడు కాబట్టి అటువంటి స్పందన ఉంది.
రవి గారు ప్రచార సరళి గురించి చెప్పినటువంటి అంశాలు. బాలస్వామి మలయాళ దూరదర్శన్ ప్రతినిధి, వనపర్తి జిల్లా.